హాయ్ అండి, అందరికీ నమస్కారం. ఈ వీడియోలో నేను మీకు చిలకడ దుంపలను అయితే వాటర్ వేయకుండా ఏ విధంగా ఉడికించుకోవాలో చాలా ఈజీ ప్రాసెస్లో మీకైతే చూపిస్తానండి. ఇక్కడ ముందుగా చిలకడ దుంపలను అయితే తీసుకున్నానండి. ఒక్కొక్క ప్రాంతంలో ఒక్కోలా పిలుస్తారు కదా, కొంతమంది అయితే రత్నపురి గడ్డలని, గంజి గడ్డలని రకరకాలుగా పిలుస్తారు. మేమైతే చిలకడ దుంపలు అంటామండి. ఈ స్వీట్ పొటాటోస్ని అయితే ఈ విధంగా శుభ్రంగా క్లీన్ చేసుకోవాలి, ఎందుకంటే మట్టి అది ఉంటుందండి. ఇక్కడ వచ్చి నేను తీసుకున్న దుంపలు అయితే అంత ఫ్రెష్గా లేవండి. నెక్స్ట్ వచ్చి కలర్ అయితే ఎక్కువగా ఉన్నది, అందుకైతే ఒక గంట అయితే నానబెట్టాను. ఫస్ట్ క్లీన్ చేసి ఒక గంట తర్వాత మీకు చూపిస్తాను. ఇదిగో చూసారా, మొత్తం కలర్ అంతా ఎలా దిగిందో. ఇలా మొత్తం ఇలా పిసుకుతూ శుభ్రంగా కడుక్కోవాలండి. వాటర్ చూసారా ఎంత ఎర్రగా వస్తుందో. ఒక 4 టైమ్స్ అయితే శుభ్రంగా క్లీన్ చేసుకున్నాను ఈ దుంపల్ని. అక్కడక్కడ పుచ్చుల్లా ఉంటే ఏమైనా కట్ చేసుకోవాలండి. మార్కెట్లో అయితే నాకు ఈ దుంపలే దొరికాయని చెప్పి దుంపలు తీసుకున్నాను నేను. ఇక రెండు చివర్లో కూడా ఇలా కట్ చేసుకోవాలి. ఇదిగోనండి, ఈ విధంగా రెండు వైపులా కూడా కట్ చేసుకోవాలి. మొత్తం దుంపలన్నిటికీ ఇదే విధంగా కట్ చేశాను. ఇప్పుడు ఒక కుక్కర్ గిన్నె తీసుకోండి. చూసారా దుంపలు ఎలా వైట్ కలర్లోకి వచ్చినట్టు ఎలా వచ్చేసాయో, మొత్తం కలర్ అంతా పోయింది కదండి. కుక్కర్లో ఒక 2 స్పూన్స్ గీ వేసుకోండి. మీకు ఇష్టం లేకపోతే కొంచెం ఆయిల్ కూడా వేసుకోవచ్చు. ఇందులో ఈ దుంపలను అయితే ఇందులో వేసుకోండి. ఒక 2 స్పూన్ల వరకు బెల్లాన్ని వేసుకోండి. మీరు స్వీట్ ఎక్కువ తింటే ఇంకొంచెం ఎక్కువ వేసుకోండి. ఒక చిటికెడు సాల్ట్ వేసుకొని మొత్తం ఇలా మిక్స్ చేయండి. మొత్తం ఇలా మిక్స్ చేసిన తర్వాత మూత అయితే పెట్టండి. ఇలా మూత పెట్టి స్టవ్ పై పెట్టి స్టవ్ అయితే సిమ్లో పెట్టండి. ఒకే ఒక్క విజిల్ అయితే రానివ్వండి. హై ఫ్లేమ్లో అస్సలు పెట్టద్దు స్టవ్ అయితే. ఇదిగోనండి, ప్రెజర్ అంతా పోయింది, మీకు చూపిస్తున్నాను. మనకి ఇక్కడ చక్కగా కుక్ అయిపోయాయండి. వీటిని అయితే ఒక ప్లేట్లోకి తీసుకున్నాను. మీకు ఒకటి తుంచి చూపిస్తున్నాను చూడండి ఎంత చక్కగా కుక్ అయ్యాయో. అంతేనండి, మనకి రెడీ అయిపోయాయి ఈ చిలకడ దుంపలను అయితే. చాలా మంచి టేస్ట్ అయితే వస్తాయండి. మీరు కూడా ఈ ప్రాసెస్లో అయితే ఉడికించి చూడండి ఒకసారి. ఓకేనండి, ఈ వీడియోని నేను ఇంతటితో క్లోజ్ చేస్తున్నాను. ఈ రెసిపీ కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయండి. ఓకేనండి, బాయ్.